అమెరికాలో నికిత గొడిశాల హత్యకు గురవడంతో హైదరాబాద్లో ఉండే ఆమె కుటుంబం శోకసంద్రంలో మునిగింది. ఈ అంశంపై స్పందించిన నికిత తండ్రి ఆనంద్ తన కుమార్తెకు అర్జున్ శర్మతో ఎలాంటి సంబంధం లేదని చెప్పారు. ఇరువురు కేవలం స్నేహితులు మాత్రమేనని తెలిపారు. గతంలో ఇద్దరూ వారి స్నేహితులతో కలిసి ఒకే ఇంట్లో ఉన్నారన్న ఆనంద్ డబ్బు విషయంలో జరిగిన గొడవ వల్లే అర్జున్ శర్మ తన కుమార్తె నిఖితను హత్య చేశాడని చెప్పారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి నిఖిత మృతదేహాన్ని హైదరాబాద్ తీసుకురావాలని కోరారు.
ఒకప్పుడు రూమ్మేట్ ఉండే ఆ పిల్లోడు అందరి దగ్గర అప్పులు చేసి పారిపోతుండని తెలిస్తే పాప ఫోన్ చేస్తే డబ్బులు ఇస్తా అని పిలిపించి అట్లా మర్డర్ చేసింది, పారిపోయిందని తెలిసి
నేను బయట తీసుకుంటున్నాను లైవ్.
అప్పుడు తను ఏం మాట్లాడిందండి?
31st night happy new year అని విష్ చేసింది. ఆ తర్వాత అక్కడ పోయింది, అదే చివరిది అండి. అదే కొన్ని ప్రశ్నలలో ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అని వస్తుంది, అట్లా తప్పులు అదంతా ఏం పెట్టకండి. ఎక్స్ రూమ్మేట్ ఉండే, ఆమెతో పాటు నలుగురు ఉంటుండే, అక్కడ షేరింగ్ రూమ్ చేస్తారు బయట.
అండి.
అతనే ఇచ్చిందంట ఎవరు వాళ్ళ కొలీకు, ఎందుకు నీకు తెలుసు కదా పక్కనే ఇన్ని రోజులు రూమ్మేట్ ఉండే కదా, నువ్వు ఎందుకు కంప్లైంట్ ఇవ్వాలి అంటే వాడు కంప్లైంట్ ఇచ్చి వాడే కంప్లైంట్ ఇచ్చి ఇండియాకి పారిపోయిందంట.
కదలగా నొప్పి వస్తుంది.
వాడిని పట్టుకొని కఠినంగా శిక్ష చేయండి.